అండి, welcome back to my channel. ఈరోజు చికెన్తో గ్రేవీ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మా అమ్మ అయితే ఇలానే చేసేది చిన్నప్పుడు. టేస్ట్ అయితే సూపర్ ఉండేది. ఒక కేజీ చికెన్ తీసుకొని ఫ్రెష్ కడుక్కోవాలి. అందులో వాటర్ లేకుండా తీసేసి ఇప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఉప్పు కారాలన్నీ ముక్కలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ధనియాలు, గసగసాలు, కొంచెం సాజీరా, సోంపు కూడా వేసుకోవాలి. రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి పొడి, కొంచెం కస్తూరి మేతి వేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మసాలా లేకుండా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవైతే కొంచెం కలర్ వచ్చిన తర్వాతకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, ఇది కూడా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకోవాలి. పైన కొంచెం సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం వేయించిన మసాలా దినుసులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పౌడర్ చేసిన దాంట్లో కొంచెం పచ్చిమిర్చి, పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో మసాలా తక్కువ వేసినా కాకపోతే ధనియాలు వేయడం వల్ల పౌడర్ అయితే మరింత లెక్క కనబడుతుంది, అదేమి ఘాటు ఉండదు ధనియాల పౌడరు. ఇది కూడా మెత్తగా చేసుకొని ఇప్పుడు చికెన్ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. దాంట్లో మనం మిక్స్ చేసిన ఈ పౌడర్లు కూడా వేసుకోవాలి. అవి ఎందుకంటే మధ్యలో వేయడం వల్ల అన్ని ముక్కలకు ఫ్లేవర్ బట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా అందులో వేసుకొని అంతా కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వాటర్ అయితే అంతా ఇంకిపోయింది. ముక్కలకు కూడా మసాలాలు మంచిగా పట్టినాయి. ఇప్పుడు రెండు నిమిషాలు ఉడికించిన తర్వాతకి మళ్ళీ ఒకసారి కలుపుకొని టేస్ట్కి తగ్గ కారం వేసుకోవచ్చు. మీరు ఎక్కువ తింటే ఒక రెండు స్పూన్లు వేసుకోండి, మరి కారం తక్కువ కావాలంటే ఒకటిన్నర స్పూన్ అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు అది కూడా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. వాటరు కారం సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా అవన్నీ చూసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాతకి దాంట్లో కొంచెం మసాలా, గరం మసాలా, ధనియాల పౌడర్, కొత్తిమీర, పుదీనా పైనుండి చల్లుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉంచి దా కలుపుకున్న తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఇలాగే చికెన్కి అన్ని ముక్కలకి ఉప్పు కారాలు పట్టించి వండేవారు. టేస్ట్ అయితే చాలా బాగుండేది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.